శ్రీ శ్రీ గుమ్మడి ఎల్లయ్యార్య సద్గురు మహారాజుకు. ఇంతమంది ఉన్నారు, ఒక్కలన్నా చేయకూడతలేరు. లేక ఎవరు లేనట్టు కూడా కాదా. జై బోలో సద్గురు మహారాజుకు, బోలో సద్గురు మహారాజుకు, శ్రీ భూమానంద గుత్తికొండ దామోదరార్య స్వగురు సద్గురు మహారాజుకు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామచంద్ర పాదారవింద అమృతపూర్ణ బోధోపదేశికం శ్రీ భూమానంద గుత్తికొండ దామోదరార్యం సద్గురుభ్యో నమో నమః. సభాధ్యక్షులు, అదేవిధంగా వేదిక మీద ఆశ్రయులైన సద్గురుమూర్తులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా ద్వాదశ నమస్కారం సమర్పించుకుంటూ, ఆత్మీయ బంధువులకు అందరికీ దాసాని దాసులకు దాసోహం. ఈరోజు మండల ఆరాధన సందర్భమున శ్రీ శ్రీ గుమ్మడి ఎల్లయ్యారు నాయన పాదపద్మలకు నమస్కరించుతూ ఆ మహానుభావుణ్ణి గురించి ఎంత చెప్పినా తరిగేది లేదు. గత 12-13 సంవత్సరాల కింది మాకు చాలా పరిచయం ఆ స్వామి. ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన చేసిన గురుభక్తి, గురుసేవ, ఆయన చూసి మనం ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. ఎందుకంటే ఆయన అహం అనేది లేకుండా వచ్చిన గురువులందరికీ 40 మంది, 50 మంది, 60 మంది గురువులు కూడా ఆయన అందరికీ సాష్టాంగ నమస్కారం పాదపూజ తీసుకున్న మహానుభావుడు, అహంకారు లెక్క ఉన్న మహావ్యక్తి ఆయన. ఎందుకంటే ఆయన లేని లోటు ఎంతో బాధాకరంగా ఉన్నది. సరే, ఇప్పుడు ఆయన ఎక్కడ లేడు, అంత మన హృదయాన్నే నిలిచి ఉన్నాడు. ఆయన ఎన్నడూ మనం మర్చిపోలేము. అదేవిధంగా ఇక బోధరీత్యలో వస్తే 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ గొప్పదని మనం చెప్తున్నాము కదా. ఇది గొప్పది ఎట్లా అనేది మనం విషయం తెలుసుకోవాలిగా. తెలుసుకుంటే దీని ప్రాముఖ్యత ఎంత ఉన్నదో, దీని సంగతి ఎంతో తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. ఈ శరీరమే, ఈ దేహమే దేవాలయం అని చెప్తున్నారు. ఈ దేహములో దేవుడు ఉన్నాడని అంటున్నారు కదా, ఎట్లా ఉన్నాడు అనేది మనం విచారణ ద్వారానే మనకు తెలియబడుతుంది, కానీ విచారణ లేకపోతే తెలియబడదు.
ఈ శరీరాన్ని మనము సాంఖ్య రూపంలో తెలుసుకుంటే, తార్క రూపంలో తెలుసుకుంటే, అమనస్క వాక్యముల గురించి మనం తెలుసుకుంటే లాస్ట్కు పరిపూర్ణ బోధ గురించి మనం చెప్పాల్సిన చాలా ఉంటుంది. ఎందుకంటే ఈ శరీరములో 33 కోట్ల దేవతలు ఉన్నారు. ఈ దేవతలందరూ కూడా గురువుకే సేవ చేస్తున్నారు. ఎట్లా సేవ చేస్తున్నారు అని మనం ఆలోచించి విచారణ చేస్తే మనకు ఆధార చక్రములో గణపతి దేవుడు ఉన్నాడు, లింగస్థానములో బ్రహ్మదేవుడు ఉన్నాడు, నాభిస్థానములో విష్ణుమూర్తి ఉన్నాడు, హృదయస్థానములో రుద్రుడు ఉన్నాడు, కంఠస్థానములో ఈశ్వరుడు ఉన్నాడు, నేత్రస్థానములో సదాశివుడు ఉన్నాడు, సహస్రములో గురుదేవుడు ఉన్నాడు. ఇట్లా మనం విచారణ చేస్తే ఉన్నాడా అని మనము విచారణ చేస్తే తెలుస్తుంది, కానీ మనం విచారణ చేయకపోతే తెలియబడదు. అందుకని ఈ శరీరం బాగా ఆలోచించి దీన్ని పరిశీలించి దీన్నే మనం ఎక్కువ విచారణ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడనో చేసే అవసరం లేదు. దీనికి విచారణ చేయాలంటే మనకు గురువే అవసరం. దీనికి గురువు లేకపోతే మనకి ఇది తెలియబడదు. ఆనాడు కక్కడు కూడా గురువు లేకపోతే ఆయన సొంత బుద్ధితోటి భార్యని ఏడాడ దేవతలు ఉన్నారో అని పరిశీలన చేసిండు. కానీ అంత రక్తమాంసం ముద్దలే మనకు కనపడే కానీ స్పష్టంగా కనపడలే. అట్లే గురువుదేవుని దగ్గర పోయి శిక్షణ చేసి ఆయన చెప్పిన వాక్యాలు మనం విని అవి నేర్చుకొని విచారణ చేస్తే మనకు ఫలాలు ఉన్నది మనకు అనుభవానికి వస్తుంది అంతే తప్ప కానీ కంటికి కనపడే కావు. ఎందుకంటే మన ముఖమే మన కంటికి కనపడదు. అట్లాంటి సూక్ష్మాతి సూక్ష్మ స్వరూపమైన ఆ దేవతలు కూడా మన కంటికి కనపడవు. అందువల్ల ఈ శరీరం బాగా పరిశీలించాలి. అందుకని చెప్తాడు, కొండ మీదని పెద్ద గుండొక్కటుండును, గుండు నడుమును నల్ల గుండ్లు రెండు, గుండ్ల మధ్యమునందు నక్క కూతలు పెడుతుండు, కూతల నడుమను నూతియుండు, నూతి ఎందున నొక్క నాతియుండు, నాతి మీదను నొక్క కోతియుండు, కోతి మీదను పరం జ్యోతి వెలుగుచునుండు, జ్యోతియే జగమిల్ల చూచుచుండు, చూచుచుండేడి దానందు సోద్యమెరిగి అది తానని ఉన్నవాడు ఆత్మవిధుడు. రమ్య గుణధామ భద్రాది రామ పరశురామ నరసింహదాస సంరక్షిత అని మహానుభావుడు సెలవిచ్చాడు. ఎందుకంటే ఈ శరీరం ఒక కొండ, ఇది ఒక పెద్ద కొండ. ఈ కొండ మీద పెద్ద గుండె ఒకటి ఉంటుంది. ఆ గుండె ఏంటిదయ్యా? అది మన శిరస్సు. మన శిరస్సులో మన తలకాయలో ఆ రెండు, ఆ గుండు మధ్యన నల్ల గుండులు ఉండంటే రెండు కళ్ళు. ఆ కళ్ళ మధ్యన నక్క కూతలు కూస్తుందంటే ఎప్పుడు మాట్లాడేది. మనం ఎప్పుడు ఏదో ఒక మాట మాట్లాడుతూనే ఉంటాము, అది కూతలు కూస్తూనే ఉంటుంది.
ఆ కూతల నడమన ఒక నూతి ఉండు, లోపల మన లోపట నూతి ఉంటుంది. ఆ నూతి ఎందున ఒక నాతి ఉండు. ఆ నాతే మనకు విద్యాలము సరస్వతి మాట వాక్కు వచ్చేది స్థానం అక్కడ. ఆన్య జలరాశి ఉద్భానం అవుతుంటుంది, ఉత్పత్తి అవుతుంటుంది. దాని అందున కోతి అంటే మనసు. ఈ మనసు ఎల్లప్పుడూ చెల్ల చెదరం అవుతుంటుంది. గురువాక్యం మీద నిలవదు. గురువు దగ్గరికి పోయి కార్యక్రమాలు చూడాలి చేయాలని అనుకుంటుంది, కానీ ఆ కార్యక్రమం రాగానే కథ ఎటో ఒకళ్ళి మనసు పోతుంటుంది. దాన్ని ఎప్పుడు మనం గురువాక్యం నందు గురు పూజ యందు మనం నిష్టపెట్టి ఉంచితే అది వస్తుంది. అది కోతి ఎప్పుడు చెల్లా చెదర చేస్తూ ఉంటుంది అన్నట్టు. ఆ కోతి మీద ఒక జ్యోతి వెలుగుతుంటుంది. ఈ జ్యోతి ఆడున్నదయ్యా, ఈ శాస్త్ర స్థానములో ఉండే స్థానం అది. ఆడ ఉండి మనకు ఈ లోపట ఇదంతా కరెంటు ఎట్లా మనకు ప్రజల్ని మనకు కాంతి ఎట్లా చూస్తుందో అట్లా లోపల ఉండి మనకు ఆ సత్తా స్వరూపంగానే ఈ ప్రపంచాన్ని చూపించేది ఆ స్వామి స్వరూపమే, ఆ గురు స్వరూపమే. ఆ గురుదేవుడు ఉండటం వల్లనే ఇవన్నీ మనము చూస్తున్నాము, చేస్తున్నాము అని ఆయన సంకల్పమే కానీ మన సంకల్పం ఏమీ లేదు. అందుకనే ప్రతిదానికి గురువే అవసరము. గురువు కన్నా అధికమైన తత్వము లేదు ఈ ప్రపంచంలో. ఈ జగత్తుకు ఆధారమే ఉన్నది గురువే, నీకు ఆధారమే ఉన్నది గురువే. ఈ రెండింటి సంగతి గురువు చెప్తాడు. ఈ గురువు మనకు దేనికి చెప్తుందంటే ఏది జనన మరణాలు ఉన్నాయో ఆ జనన మరణాలు లేకుండా చేయడమే సద్గురువు. గురువులు ఎంతోమంది ఉన్నారు. సాంఖ్యం నేర్పేవారు గురువు, తారకం నేర్పేవారు గురువు, అమనస్కము ఈ మనసు నిలబెట్టి ఇది ఇట్లా చూడు నాయన అని మనసు నిలబెట్టే గురువు వేరే ఉంటారు. కానీ ఈ విచారణ ఆత్మని తెలిపిన తర్వాత అది ఎవరంటే నేనే అన్నిటికీ కారణమైంది, ఆ వస్తువు నువ్వేరానని మనకు గురువు చెప్తాడు. దాన్ని నేనే అన్నిటికీ మూల కారణమై ఉన్నప్పుడు మరి నేను రహితం చేసుకునేది ఎవరు? అది సద్గురువు చెప్తాడు. నాయన నువ్వు ఉంటే జనన మరణాలు ఉన్నాయి. జనన మరణాలు దేనికి ఉన్నాయా? ఈ శరీరానికి ఉన్నాయా? ఈ శరీరం నడిపించేవానికి ఉన్నాయా అని మనం ఆలోచన చేస్తే అది పై మెట్టు, అది పై స్థానం. అది ఆడికి పోయిన తర్వాత విచారణ చేస్తే అప్పుడు మనకు అర్థమైపోతుంది. ఓహో, ఈ తినేది, ఈ చేసేది, ఈ వినేది, కనేది ఈ శరీరం ఉంటేనే అది ఉన్నది నాన్న. ఈ శరీరం లేకపోతే అది లేదు. ఈ ఆత్మ ఈ శరీరం అంటిపెట్టుకొని ఉన్నది. దీన్ని ఇడిస్తే దానికి ఏమన్నా ఏది మాట్లాడలేదు, ఏది చేయలేదు. అందువల్ల ఈ రెండు మిశ్ర పదార్థాలై ఉన్నది. కృష్ణప్రభు అంటాడు, మే నెరకల రెండిటిలో దానిని ఇది దీనిని అది తగ సృజించును. మే నెరకలు ఇవి మూలము లేనే సృజనయ్యననుచు లేనే లేవంటి అంటే తప్పు లేనే లేదంటి. మే నెరకలిప్పుడు దేనందున్నవ చూసి లేని మే నెరకలు లేని వనుచునము. అంటే ఈ నేననేది ఈ మేననేది ఈ రెండు ఒకటే.
నేను అంటే ఆత్మ, మేనంటే ఈ శరీరము. ఈ శరీరము ఈ రెండు ఒక తీరునే ఉన్నాయి. నా మాట కానీ నా నోటి నుంచి వచ్చే వాక్కు కానీ రెండు ఒకటే. ఈ నోరు ఈ వాక్కు ఒకటి వేరు వేరు కావు. అందుకనే ఈ మేను ఈ రెండు ఒక్కసారి నుంచి వస్తాయి, ఒక్కసారినే పోతాయి. పోయేటప్పుడు రెండు పోతాయి, వచ్చేటప్పుడు రెండు వస్తుంటాయి. ఈ మిశ్ర పదార్థమై ఉన్నాయి. దీనికి అతీతమై ఉన్నది బయలు. ఆ పరిపూర్ణాన్ని మనము గుర్తెరిగి ఇది ఏదైతే గుర్తెరుగుతున్నదో, ఏదైతే అన్ని విచారణ చేస్తుందో దాన్ని విడటమే మనకు మోక్షము. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ద్వాదశ నమస్కారం చేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై బోలో సద్గురు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.